ఉభయ రాష్ట్రాల్లో ఆపదలో ఉన్న నిరుపేదలకు ఆర్థిక సహాయం చేసి ఆదుకునే గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవ సంస్థ ఈరోజు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, అమలాపురం ఎంపీ గంటి హరీష్ బాలయోగి చేతుల మీదుగా క్యాన్సర్ బారిన పడి వైద్యం కొరకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న మార్గాని నీలిమకి అరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగిందని సంస్థ అధ్యక్షులు కట్టా భాస్కర్ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద మొత్తంలో సహాయం చేసిన కౌరు మునేశ్వరరావును, జీఎంకే ట్రస్ట్ చైర్మన్ గుత్తుల మీరా కుమార్ను మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పాటి శివకుమార్, గుబ్బల శ్రీనివాస్, తాడి సహదేవ్, చింతపల్లి లక్ష్మీనారాయణ, డాక్టర్ రాంబాబు, దొమ్మెటి రాము, కట్టా శివ, దొంగ మహేష్, కుక్కల సుబ్రహ్మణ్యం, సాధనల దుర్గారావు, కుక్కల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి లంక గ్రామానికి చెందినటువంటి మార్గాని నీలిమ ఆ సోదరికి దురదృష్టవశాత్తు క్యాన్సర్ వ్యాధి బారిన పడడం. అయితే ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం. మీ అందరికీ తెలుసు మన బలహీన వర్గాలకు చెందిన కుటుంబాలు ఎలా ఉంటాయి అనేది. నూటికి ఒకరు ఇద్దరు సంపన్నులు ఉంటారు, మిగతా అందరూ కూడా నూటికి యాభై శాతం మంది పైగా అందరూ కూడా పేదరికంలో ఉన్న వాళ్ళే. మన ప్రాంతంలో కొద్దో గొప్ప ఈ గల్ఫ్ దేశం వెళ్ళి కొద్దో కొద్దో గొప్ప ఆ పిల్లల్ని చదివించుకుంటూ ఆ కుటుంబాన్ని పోషించుకుంటూ నడుస్తున్న వాళ్ళే ఎక్కువ. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ కుటుంబంలో ఆవిడకి ఈ క్యాన్సర్ వ్యాధి రావడం, అప్పటికే వారి తండ్రి గారు కానీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు గ్రామస్తులు చాలామంది కూడా వారికి సహాయం చేయడం. అయితే ఆ ట్రీట్మెంట్ కూడా మన రాష్ట్ర పరిధిలో ఎక్కడ కూడా మనకి సరైన ట్రీట్మెంట్ అందించలేని పరిస్థితుల్లో మద్రాసులో ఆవిడకి ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఓకే, ముందుగా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మా గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి గ్రామంలో మార్గాని నీలిమ గారికి క్యాన్సర్ ట్రీట్మెంట్ నిమిత్తం మా సంస్థ నుంచి యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులుగా పాటి శివకుమార్ అన్నయ్య గారికి, అలాగే వాసంశెట్టి సుభాష్ గారికి, ఎంపీ హర్ష మాధుర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని మా గ్రూప్కి మా గ్రూప్ సభ్యుల ద్వారా కుక్కల రాము గారు, అలాగే మరి
మండలం సఖినేటిపల్లి లంక గ్రామంలో ఉందండి. ఈరోజు ప్రత్యేకంగా మనం ఇక్కడ రావడానికి మార్గాని నీలిమ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంది. ఈ విషయం అందరికీ తెలుసు. కానీ ఎక్కువ మొత్తంలో మన గల్ఫ్ సిట్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ వారు ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు. దాని వ్యవస్థాపకులు మన కట్టా భాస్కరరావు గారు, అలాగే అకౌంటెంట్గా గుబ్బల శ్రీనివాసరావు గారు నడిపిస్తున్నారు. అలాగే టీం మెంబర్స్ అందరూ ఉన్నారు. ప్రత్యేకంగా మన పాటి శివ శివకుమార్ గారు ఈ విషయాన్ని వాళ్ళకి తెలియజేసినప్పుడు వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ మద్రాసులో ఏదైతే ఈ క్యాన్సర్కి సంబంధించి వైద్యం నిమిత్తం ఆమెకి ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పడంతో ఈరోజు సమకూర్చడం చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే.
గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు దాతలు కౌరు మునేశ్వరరావు గారు పదివేల రూపాయలు, గుత్తులు మీరా కుమార్ గారు పదివేల రూపాయలు హైదరాబాద్, కుక్కల సత్యనారాయణ గారు మూడు వేల ఐదు వందల రూపాయలు, కోట నాగరాజు గారు మూడు వేల రూపాయలు, కుక్కల సుబ్రహ్మణ్యం గారు మూడు వేల రూపాయలు, కుక్కల దేవిరాజు గారు మూడు వేల రూపాయలు, దొంగ శ్రీనుబాబు గారు మూడు వేల రూపాయలు, పెచ్చిటి బాలకృష్ణ గారు మూడు వేల రూపాయలు, ఎల్ల నరసింహమూర్తి గారు మూడు వేల రూపాయలు, గుత్తుల మురళీకృష్ణ గారు ఇరవై ఐదు వందల రూపాయలు, కుడిపూడి వెంకట దుర్గాప్రసాద్ గారు ఇరవై ఐదు వందల రూపాయలు, చింతపల్లి లక్ష్మీనారాయణ గారు రెండు వేల రూపాయలు, చెల్లిబోయిన శ్రీనాథ్ గారు కృష్ణ గారు రెండు వేల రూపాయలు, కట్టా రాణిప్రియ గారు రెండు వేల రూపాయలు, కడలి లవరాజు గారు రెండు వేల రూపాయలు, దొమ్మెటి దుర్గ గారు రెండు వేల రూపాయలు, కట్టా నరసింహరావు గారు నరసింహ గారు రెండు వేల రూపాయలు, కడిల నాగరాజు గారు రెండు వేల రూపాయలు, కట్టా నాగమల్లేశ్వరరావు గారు రెండు వేల రూపాయలు, పితాని దుర్గాప్రసాద్ గారు రెండు వేల రూపాయలు, చుట్టూరు దుర్గాప్రసాద్ గారు రెండు వేల రూపాయలు, పితాని సత్యనారాయణమూర్తి గారు రెండు వేల రూపాయలు, బొక్క లక్ష్మి గారు రెండు వేల రూపాయలు, కట్టా భాస్కర్ గారు రెండు వేల రూపాయలు, దొంగ మంగమాని గారు రెండు వేల రూపాయలు, కొప్పిశెట్టి కిరణ్ గారు కిరణ్ కిరణ్ గారు రెండు వేల రూపాయలు, గుబ్బల నరసింహస్వామి గారు రెండు వేల రూపాయలు, కడలి సురేష్ గారు రెండు వేల.